నవరాత్రుల సందర్భంగా దుర్గామాతను పూజించిన తర్వాత నిమజ్జనాలు చేస్తూ ఉంటాం. అదే హైదరాబాద్ సరూర్ నగర్ చెరువులో అదే విధంగా దుర్గామాతను నిమజ్జనాన్ని తీసుకువెళ్ళిన సమయంలో పెను ప్రమాదం తప్పింది అనుకోవచ్చు. క్రైన్ ఏదైతే నిమజ్జనం చేసే టైంలో అది అదుపు తప్పి చెరువులో పడిపోవడం ద్వారా అది ఒకవేళ రోడ్డు పైన పడి ఉంటే చాలా భారీ ఎత్తున ప్రమాదం జరిగేదైతే చాలా మంది అంటున్నారు. అయితే ఈ ఘటన సరూర్ నగర్ చెరువు వద్ద దుర్గామాత విగ్రహాల నిమజ్జనంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఇప్పటి వరకు దీనిపైన ఏదంటే ఆ జిహెచ్ఎంసి ఏదైతే ఉందో వాళ్ళకి ఆ నిమజ్జనాలు చేయడానికి తీసుకొచ్చినటువంటి క్రైన్స్ ఏ ఉంటాయో వాటిని ఆ కంపెనీ ద్వారా కంపెనీ ఏవైతే ఉందో గత నిమజ్జన వినాయకుడి నిమజ్జనాల టైంలో కూడా ఇలాంటి ప్రమాదమే జరిగిందని అయితే చాలా మంది చెప్తున్నారు. అయితే ట్యాంక్ బండ్ దగ్గర కానీ ఇతర చెరువుల దగ్గర నిమజ్జనాలకు ఏర్పాటు చేసిన ఏదైతే క్రైన్స్ ఉంటాయో వాటిని కూడా ఈ జిహెచ్ఎంసి ఒకే కంపెనీకి అందించడము, దాంట్లోనూ కమిషన్లు తీసుకుందంటూ కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటి వరకు ఏదైతే ఈ ట్యాంక్ బండ్ల దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ గణేశుడి విగ్రహాల నిమజ్జన టైంలో కూడా ఇదే కంపెనీకి సంబంధించిన క్రేన్లు వాడారంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు చెరువుల దగ్గర కావచ్చు, అటు ట్యాంక్ బండ్ సమీపంలో వినాయకుడి నిమజ్జనాలు, ఇటు దుర్గామాత విగ్రహ నిమజ్జనాలు చేసే టైంలో కూడా మెయింటెనెన్స్ లేని క్రేన్లను అసలు మెయింటెనెన్స్ లేని అనుభవం లేని వాళ్ళను కూడా ఈ క్రెయిన్స్ నడపడానికి ఉంచారంటూ కూడా చాలా మంది అంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఆ క్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో నిమజ్జనం చేసే టైంలో భారీ ఎత్తున అంటే చాలా అడుగులు ఉన్నటువంటి విగ్రహాలు కావచ్చు, అటు వినాయకుడి విగ్రహాలు కావచ్చు, అమ్మవారి విగ్రహాలను కావచ్చు నిమజ్జనాలకు తీసుకొస్తూ ఉంటారు హైదరాబాద్లో. అట్లా నిమజ్జనం చేసే టైంలో అనుభవం లేని వారిని అక్కడ క్రెయిన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని నిమజ్జనం చేయడానికి ఉంచిన సమయంలో వాళ్ళకి అనుభవం లేకపోవడంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి కాకుండా అనుభవం ఉన్న వారికి ఈ సందర్భంలో ఇచ్చుంటే బాగుంటుంది. కానీ జిహెచ్ఎంసి ఏదైతే ఉందో 43% లెస్ అమౌంట్కు టెండర్ కేటాయించిన అధికారులు కమిషన్ల కోసమే ఇదంతా చేశారంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే రావడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు గణేష నిమజ్జనాలు ఏవైతే జరిగాయో వాటికి కూడా ఇదే సేమ్ కంపెనీని కూడా అప్పట్లో గత నెల గణేష నిమజ్జనానికి కూడా వీళ్ళని ఎంచుకున్నట్టు జిహెచ్ఎంసీ అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఇదైతే సరూర్ నగర్లో జరిగిన ఘటన ఉందో, సరూర్ నగర్లో ఆ క్రేన్ ఏదైతే ఉందో చెరువులోకి పడిపోవడం ద్వారా ఎలాంటి ప్రమాదం జరగలేదు, ఎలాంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు. కానీ అదే క్రేన్ అదుపు తప్పి రోడ్డు పైన చెరువు పక్కనున్నటువంటి రోడ్డు మీద పడున్నట్లయితే అటుపోయే వాహనాలు కావచ్చు, అటున్నటువంటి ప్రజల మీద పడి ఉంటే అక్కడ భారీ ఎత్తున ప్రాణ నష్టం జరిగేదని అయితే అక్కడి వాళ్ళు చెప్తున్నారు. ఏదైతే జిహెచ్ఎంసి ఉందో వాళ్ళు కనీస బాధ్యత లేకుండా కనీసం మెయింటెనెన్స్ లేని క్రేన్లను తీసుకొచ్చేసి నిమజ్జనాలకు ఈ ఏదైతే 43% ఏదైతే ఇప్పటి వరకు కమిషన్లు ఉన్నాయో వాటి కోసము జిహెచ్ఎంసీ కూడా ఈ కంపెనీకు క్రేన్లను తీసుకొని వచ్చి నిమజ్జనాలకు పెడుతుంది, కనీసం అవగాహన లేని వాళ్ళని తీసుకొచ్చి దీంట్లో పెడుతుందని అయితే చాలా మంది ఆరోపణలు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఈ ఘటన ఏదైతే జరిగిందో దానిపైన అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వెళ్ళి దాన్ని పర్యవేక్షించారు. దాన్ని ఎలా జరిగింది, అసలు ఈ క్రేన్ అనేది అటువైపు ఎలా పడింది, అసలు అంత భారీ ఎత్తున తీసుకొచ్చి నిమజ్జనాలు చేసే టైంలో కూడా ఒక్కొక్కసారి అదుపు తప్పి క్రేన్లు పడతాయి, కానీ ఇది భారీ ఎత్తున కింద పడి మనం ఈ విజువల్స్ లో చూడొచ్చు. ఏ క్రేన్ ఉందో ఆ క్రేన్ కూడా దాదాపు చెరువులో పడిపోయింది. చెరువులో పడే మనం నిమజ్జనం చేసే క్రేన్ ఉంటుందో అది చెరువులో పడిపోవడం, మొత్తం క్రేన్ కూడా అదుపు తప్పి పైకి లేకపోవడం అయితే మనం చూడొచ్చు. ఇదే ఘటన ఇంత భారీ ఎత్తున జరగకపోయినా గతంలో కూడా వినాయకుడి నిమజ్జనాలు జరిగే టైంలో ట్యాంక్ బండ్ దగ్గర కూడా ఇదే ఘటన చోటు చేసుకుంది. దీనిపైన జిహెచ్ఎంసీ ఎలా స్పందిస్తుందని అయితే మనం చూడాలి. దాదాపు ఇప్పటి వరకు కూడా రెండు ఘటనలు జరిగాయి. ఎలా అయితే ఇప్పుడు అవగాహన లేని వాళ్ళు తీసుకొస్తున్నారని కూడా ఇప్పటి వరకు ఆరోపణలు అయితే జరుగుతున్నాయి. చూడాలి మరి జిహెచ్ఎంసీ ఇలాంటి ఆరోపణలకు ఎలాంటి వివరణ ఇస్తుందనేది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.